Praise the lord. క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ దినము వాగ్దానం అనేటువంటి యొక్క ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాము. ఈ రోజు దేవుని యొక్క మాట మనం చదువుకుందాం. 25వ కీర్తన మొదటి వచనాన్ని మనం చదువుదాం. యెహోవా, నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను. నా దేవా, నీ యందు నమ్మకముంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. చూడండి, ఆయన అంటూ ఉన్నాడు. ప్రియులారా, ఇక్కడ దావీదు రచించినటువంటి యొక్క కీర్తనల భాగము. ఇక్కడ దావీదు దేవుని యొక్క సన్నిధిలో ఉండి ప్రార్థిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దావీదు జీవితంలో మనుషుల వలన ఉపయోగం లేనప్పుడు అతను ఆధారపడేటువంటి విషయాన్ని ఇక్కడ మనకు చూపిస్తూ ఉన్నాడు. మనుషుల వలన, బంధువుల వలన, రక్త సంబంధాల వలన, ఆత్మీయుల వలన ఏ మనుషుని యొక్క సహాయము అందనటువంటి నిరాశలో ఉన్నప్పుడు, నిస్పృహలో ఉన్నప్పుడు దావీదు దేవుని మీద డిపెండ్ అయ్యే విధానాన్ని ఇక్కడ మనకు చూపిస్తూ ఉన్నాడు. ఏమని ప్రార్థిస్తున్నాడు ఆయన దేవుని దగ్గరకు వచ్చి అంటే, యెహోవా, నీ దిక్కువైపు నేను చూస్తున్నాను, నీ యందు నేను నమ్మకం ఉంచాను ప్రభువా అంటున్నాడు అనమాట. చూడండి, ఏ దిక్కు వైపు, నలుదిక్కులా ఆయన చూశాడు. బంధువులు, స్నేహితులు, ఆత్మీయులు, శ్రేయోభిలాషులు, రక్త సంబంధులు ఎంతోమందిని ఆశ్రయించి ఉంచవచ్చు, ఆశ్రయించి ఉండొచ్చు అతను. కానీ ఏ మనుషుని సహాయం అతను అందకపోవటాన్ని బట్టి ఆయన ఏమని ప్రార్థిస్తూ ఉన్నాడంటే, నీ దిక్కు వైపు నేను చూస్తున్నాను ప్రభా, ఏ మనుషుల వైపు నేను చూడట్లేదు, ఏ మనిషి వైపు, ఏ మనిషి మీద నేను ఆధారపడట్లేదు, ఏ రక్త సంబంధాల వైపు నేను చూడట్లేదు, నీవే నాకు దిక్కని, నీవే నాకు ఆశ్రయమని ప్రభా, నీ దిక్కు వైపే నేను చూస్తున్నాను అని చెప్పి ఆయన దేవుని యొద్దకు వచ్చి మొరపెడుతూ ఉన్నాడు అనమాట. ఇంకేమంటున్నాడు చూడండి, నా ఆత్మను నేను ఎత్తుకొనుచున్నాను ప్రభా అని ఆయన అంటున్నాడు. నా దేవా, నీ యందు నేను నమ్మకముంచాను ప్రభా అంటున్నాడు. దేవా, నీ యందు నేను నమ్మకం ఉంచాను ప్రభా, ఏ మనుషుని మీద నేను నమ్మకం ఉంచలేదు, ఏ వ్యక్తి వైపు నేను నమ్మకం ఉంచలేదు, నీ మీదే నమ్మకం ఉంచాను. నువ్వు నాకు సహాయం చేస్తావని, నన్ను ఆదుకుంటావని, ఏ పరిస్థితిలో ఉన్నాడో, ఏ కండిషన్లో ఉన్నాడో, ఏ శ్రమలో ఉన్నాడో, ఏ బాధలో ఉన్నాడో, ఏ దుఃఖంలో ఉన్నాడో, ఎలాంటి ఇరుకైనటువంటి మార్గాల గుండా దావీదు ప్రయాణిస్తున్నాడో, ఆ బంధకాల్లో ఉన్న ఆ శ్రమలో నుండి ఆయన ఏమంటున్నాడంటే, నీ యందు నేను నమ్మకం ఉంచాను ప్రభా, ఈ విపత్కరమైనటువంటి పరిస్థితిలో నుంచి నన్ను బయటికి తీసుకొస్తావని, ఈ బంధకాల్లో నుంచి నన్ను బయట పడేస్తావని, ఈ శ్రమలో నుండి నాకు విడుదలిస్తావని, ఈ కష్టంలో నుండి నాకు సహాయం చేస్తావని ప్రభా, నీ మీద నేను నమ్మకం ఉంచాను ప్రభా అని దేవుని వైపు, ఆయన దిక్కు వైపు చూస్తే తన ఆత్మను దేవుని మీద ఉంచి, తన ఆత్మను దేవుని మీద పెట్టి దేవుని సన్నిధిలో అతను ప్రార్థిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాకుండా చూడండి, ఆయన అంటూ ఉన్నాడు, నన్ను నీవు సిగ్గుపడనియొద్దు అంటున్నాడు అనమాట. ఎందుకు?
నేను ఇలాగే ఉంటే నా పరిస్థితి చూసి నా శత్రువులు నవ్వుకుంటారు ప్రభువా. నేను ఇలాగే ఉంటే, నేను ఇదే బాధలో ఉంటే, ఇదే దుఃఖంలో ఉంటే, ఇదే శ్రమలో ఉంటే, ఇదే సమస్యలో ఉంటే చుట్టుపక్కల వాళ్ళందరూ చూసి నన్ను నవ్వుకుంటారు ప్రభువా. నా శత్రువులు నన్ను చూసి నవ్వుతారు ప్రభువా. నా ఇరుగు పొరుగు వారు నా పరిస్థితి చూసి నవ్వుతారు ప్రభువా. నా చుట్టుపక్కల వాళ్ళకి నేను మరి హేళనగా అయిపోతాను ప్రభువా, అపహాసకుడిగా మారిపోతాను ప్రభువా. కాబట్టి ఈ పరిస్థితులన్నిటిలో నుండి నీవే నన్ను విడిపించాలి ప్రభువా. నేను నీ మీద నమ్మకం ఉంచాను ప్రభువా, నువ్వు నాకు సహాయం చేయాలి ప్రభువా అని చెప్పి దేవుని దగ్గరకు వచ్చి అడుగుతూ ఉన్నాడు. నీవు నన్ను సిగ్గుపరచొద్దు ప్రభువా అంటున్నాడు అనమాట. చూడండి, ఆయన అంటూ ఉన్నాడు, నా శత్రువులు నన్ను గూర్చి ఉత్సాహము చేయనీయకు ప్రభువా అంటున్నాడు అనమాట. చూడండి, శ్రమలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు మనమంటే పడినటువంటి వాళ్ళు, మన శత్రువులైనటువంటి వారికి మనం ఎలా ఉంటామంట? హేళనకరంగా, అవమానకరంగా, నవ్వుకునే రీతిగా మనం ఉంటాం వారికి. అలాంటి పరిస్థితి నా ఎదుటికి రానివ్వద్దు ప్రభువా, అలాంటి పరిస్థితి నా ముందు ఉండొద్దు ప్రభువా, వాళ్ళ ముందు నేను అలా ఉండొద్దు ప్రభువా. నా శత్రువు నన్ను గూర్చి ఉత్సాహపడే రీతిగా, నా శత్రువు నన్ను గురించి మాట్లాడుకునే రీతిగా, నా శత్రువు నన్ను గురించి నవ్వుకునే రీతిగా, నా శత్రువు నన్ను గురించి మరి అపహాస్యం చేసే రీతిగా నేను ఉండకూడదు ప్రభువా. నా స్థితి అలా ఉండొద్దు ప్రభువా, నా పరిస్థితులు అలా ఉండొద్దు ప్రభువా. ఈ పరిస్థితులన్నింటిలో నుండి నీవే నన్ను బయట ప్రభువా, నీవే నన్ను విడిపించు ప్రభువా, నీవే నాకు ఆశ్రయము ప్రభువా, నీవే నాకు దిక్కు ప్రభువా, నీ దిక్కు వైపే చూస్తున్నాను ప్రభువా, నిన్నే నమ్ముకున్నాను ప్రభువా, నన్ను సిగ్గుపడనియొద్దు ప్రభువా అని ఈ మూడు అంశాలు అతను దేవుని సందులో ఉంచి దేవుని మీద ఆధారపడి అతను ప్రార్థిస్తూ ఉన్నాడు. బిడ్డలారా, ఈ సమయంలో నువ్వు ఏ సమస్యలో ఉన్నావో నువ్వు కూడా అదే నువ్వు ప్రార్థన చేయి. యేసయ్యా, ఈ మనుషుల వైపు నేను చూడట్లేదు ప్రభా, నీ దిక్కు వైపు చూస్తున్నాను ప్రభా, నీకు మొరపెడుతున్నాను ప్రభా, నేను నమ్ముకున్నాను కదా ప్రభా, నువ్వు నా దేవుడు అని, నా రక్షకుడు అని, నా కుటుంబానికి నువ్వు నాయకుడు అని, నా జీవితానికి మరొక చుక్కానిలాగా నువ్వు ఉన్నావు కాబట్టి ప్రభా, నా దేవా నేనే నిన్ను నమ్ముకున్నాను ప్రభా, నీ మీద ఆధారపడుతున్నాను ప్రభా, నన్ను సిగ్గుపడనియొద్దు ప్రభా, నా శత్రువుల ముందు నేను తల దించుకునే స్థితి నాకు రానివ్వద్దు ప్రభా అని చెప్పి నీవు కూడా ఈరోజు నీకున్నటువంటి కండిషన్ బట్టి, నీకున్న బాధను బట్టి, నీకున్న దుఃఖాన్ని బట్టి, నీకున్న శ్రమను బట్టి, నీకున్న వేదన బట్టి మనుషుల వైపు నువ్వు చూడకుండా దేవుని సందులోకి వెళ్ళిన సరాసరి నువ్వు మోకరించి దావీదు లాంటి ప్రార్థన నువ్వు చేసినప్పుడు నీ ప్రార్థన ఎక్కడికి వెళ్తుందో తెలుసా? దేవుని దగ్గరకు చేర్చబడిద్ది అన్నమాట. దేవుని యొద్దకు నువ్వు చేసే ప్రార్థన అంగీకారయోగ్యంగా మలచబడుతూ ఉంటుందండి.
మనుషుల్ని ఆశ్రయించినప్పుడు దేవుని యొక్క శక్తిని మనం తక్కువ వారికి అంచనా వేస్తూ ఉంటాం చాలాసార్లు. మనుషుల మీద డిపెండ్ అయినప్పుడు, బంధువుల మీద డిపెండ్ అయినప్పుడు, అధికారుల మీద డిపెండ్ అయినప్పుడు, పోలీస్ స్టేషన్ల మీద డిపెండ్ అయినప్పుడు, డబ్బు మీద నువ్వు డిపెండ్ అయినప్పుడు దేవుని యొక్క శక్తి నీకు తక్కువగా నువ్వు అంచనా వేస్తూ ఉంటావు చాలాసార్లు. దేవుని యొక్క అధికారాన్ని, దేవుని యొక్క ఔన్నత్యాన్ని, దేవుని యొక్క బాహుబలాన్ని నువ్వు తక్కువ వాడిగా నువ్వు చూస్తూ ఉంటావు చాలాసార్లు. అవన్నీ నీకు లేనప్పుడు నువ్వు ఎవరి మీద ఆధారపడతావో తెలుసా? ఖచ్చితంగా నువ్వు దేవుని మీదే ఆధారపడుతూ ఉంటావు. ఖచ్చితంగా దేవుని మీద నువ్వు డిపెండ్ అవుతూ ఉంటావు అనమాట. అందుకే ఆయన అంటూ ఉన్నాడు, మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. మనుషుల వైపు చూసినప్పుడు, రాజుల వైపు చూసినప్పుడు దేవుని యొక్క శక్తి నీకు చాలా చిన్నదిగా కనిపిస్తూ ఉంటుంది. దేవుని యొక్క బలము నీకు చాలా చిన్నదిగా కనిపిస్తూ ఉంటుంది. ఎవరి వైపు నువ్వు చూడకుండా కంప్లీట్గా నువ్వు దేవుని మీద డిపెండ్ అయినప్పుడు, దావీదులాగా ఇలాగ నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీకు అప్పుడు దేవుని యొక్క శక్తి ఏంటో నువ్వు అనుభవించగలుగుతావు. దేవుని యొక్క బలం ఏంటో నువ్వు అనుభవించగలుగుతావు. దేవుడు ఎలాంటి వాడు నువ్వు అనుభవించగలుగుతావు. మరి దేవుడు ఎలాంటి బాహుబలం కలిగినటువంటి వాడు నువ్వు అనుభవించగలుగుతావు దేవుని బిడ్డలారా. అందుకే ఈరోజు ఎవ్వరి వైపు నువ్వు చూడొద్దు, ఏ పరిస్థితుల వైపు చూడొద్దు. నీకున్న సమస్య నీ కళ్ళ ముందు పెద్ద ఉప్పెనలా కనిపిస్తూ ఉంది కదా, నీకున్నటువంటి సమస్య నీ ముందు ఒక కొండ వలె కనిపిస్తూ ఉంది కదా. ఈ సమస్య నుండి నన్ను విడిపించు ప్రభా, ఇది నా మీద తల భారంగా ఉంది ప్రభా, తలనొప్పిగా ఉంది ప్రభా, రాత్రి నిద్ర పట్టట్లేదు ప్రభా, కన్నీళ్ళు నాకు అన్నపానములుగా అయిపోతూ ఉన్నాయి ప్రభా, మరి నాకు నిద్ర రావట్లేదు ప్రభా, నాకెంత శోధనగా ఉంది ప్రభా, శ్రమగా ఉంది ప్రభా, బాధగా ఉంది ప్రభా, గుండంత భారంగా ఉంది ప్రభా, ఎవరి ముందు నేను తల దించుకొని మరి తల ఎత్తుకోలేటువంటి పరిస్థితిలో ఉన్నాను ప్రభా. బంధువుల మధ్యలో, స్నేహితుల మధ్యలో, అన్న రక్త సంబంధాల మధ్యలో, అయిన వారి ముందు కాని వారి ముందు నేను తల దించుకునేటువంటి పరిస్థితుల్లో ఉన్నాను ప్రభా. ఈ పరిస్థితుల్లో నుండి నీవే నన్ను విడిపించు ప్రభా అని ఒక బలమైన ప్రార్థన చేయగలిగినప్పుడు దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ప్రభావమును నువ్వు అనుభవించగలుగుతావు దేవుని బిడ్డలారా. ఈ రోజు నువ్వు అలాగ ప్రార్థించి దేవుడు నీ జీవితంలో తప్పక కార్యం చేస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కనికరం కలిగిన మా తండ్రి, నమ్మకమైన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ దీవించండి. వారి సమస్యల నుండి, శోధనల నుండి, ఇరుకుల నుండి, ఇబ్బందుల నుండి, బలహీనతలన్నిటి నుండి యేసు నామములో విడిపించమని వేడుకొంచున్నాను. వారి జీవితంలో ఒక గొప్ప కార్యం చేయండి ప్రభువా. వారి ముందు ఏ సమస్య అయితే ఒక ఉప్పెనలాగా, వారి ముందు ఏ సమస్య అయితే ఒక పెద్ద పర్వతం వల్లే కనిపిస్తూ ఉందో ప్రభువా, దావీదు లాంటి ప్రార్థన వారు చేసి ప్రభువా, నీ సన్నిధిని వారు అనుభవించడానికి మా దేవుడు నా జీవితంలో కార్యం చేశాడని ఒక గొప్ప సాక్ష్యాన్ని వారు చెప్పులాగిన వారి జీవితంలో కార్యం చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని వేడుకుంటున్నాను. ప్రతి ఒక్కరి యొక్క కన్నీరు తుడవండి, ప్రతి ఒక్కరి బాధ మీరు తీర్చండి, ప్రతి ఒక్కరి యొక్క దుఃఖమును మీరు తీర్చండి, ప్రతి ఒక్కరి సమస్య నుండి విడిపించండి, ప్రతి ఒక్కరి అనారోగ్యం నుండి విడిపించండి నాయన. నీవే కార్యం చేసి మీరే మహిమ పొంది మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.